నమస్తే అండి. చిరంజీవి ఒక మోసకారి, చిరంజీవి ఒక దొంగ, చిరంజీవి దోచుకు తింటాడు, చిరంజీవి పేదల రక్తం పీల్చుకు తింటాడు, ఆయన ఒక జలగ. ఇదే కదా మీరు చెప్పాలనుకుంటున్నారు. కొంతమంది సో కాల్డ్ జర్నలిస్ట్ ఎందుకు చిరంజీవి అంటే అంత కడుపు మంట? ఏం చేస్తున్నాడు? ఎవరిని ఇబ్బందులు పెట్టి ఎమ్మెల్యే ఎంపీగా ఆయన చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా తిరుపతి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు, ఎమ్మెల్యే పెన్షన్ వస్తుందంట. దాంతో చిరంజీవి విపరీతంగా తినేస్తున్నాడంట ప్రజా సొమ్ముని. ఆ తర్వాత ఎంపీగా, రాజ్యసభ మెంబర్గా ఏదో చేసినారంట, మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్ గా, దాంట్లో ఓ పెన్షన్ వచ్చేసిద్దంట, లక్షల లక్షలు కోట్లు కోట్లు దాన్ని ఓ తినేస్తున్నాడంట. కొంతమంది జర్నలిస్టులు, సో కాల్డ్ జర్నలిస్టులు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే దేంతో నవ్వాలో అర్థం కావట్లా, అంటే నోటితో నవ్వాలా అని నేను అంటున్నా. విషయం ఏంటంటే, ఇప్పుడు చిరంజీవి గారికి సంబంధించి ఎవరో ఒక వ్యక్తి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ దగ్గరికి వెళ్ళి మన రాష్ట్రంలో తెలంగాణలో, ఆంధ్రాలోనో, మరి ఆంధ్రాలోనే అనుకుంటా, మేబీ తెలంగాణలో కూడా అయి ఉండొచ్చు, ఒక వ్యక్తి వెళ్ళి దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వ్యక్తులు పెన్షన్లు తీసుకుంటున్నారంటే చిరంజీవి గారు రెండు పెన్షన్లు తీసుకుంటున్నాడని చెప్పేసి చెప్పినారంట. తీసుకుంటున్నారంటే ఎస్ తీసుకుంటున్నారు. ఎంత వచ్చింది పెన్షన్? ఒక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తికి పెన్షన్ ఎంత వస్తుంది? ఒక పార్లమెంటేరియన్ గా పనిచేసినటువంటి వ్యక్తికి, సారీ రాజ్యసభ మెంబర్ గా పనిచేసినటువంటి వ్యక్తికి ఎంత వస్తుంది? రాజ్యసభ ఎంత వస్తుంది? ముప్పై వేలు వస్తుంది. ఎమ్మెల్యేగా పనిచేస్తే నలభై వేలు వస్తుంది. నలభై ముప్పై ఎంత మహా అయితే డెబ్బై వేలు వస్తుంది నెలకి. దీనికి చిరంజీవి గారిని నిన్నటి నుంచి దోచుకు తింటున్నాడని, అది చేస్తున్నాడని, ఏదో చేస్తున్నాడు, రెండు పెన్షన్లు, నిరుపేద నాయకులు, చిరంజీవి గారు మీకు కూడా రెండు పెన్షన్లు అవసరమా అంటూ ఒక రకమైన ఏడుపు ఏడుస్తూ ఉంటే దేంతో మాట్లాడాలో అర్థం కాలేదు. ముఖ్యంగా ఏంటంటే కొంతమంది పని కట్టుకుని చిరంజీవి గారిని దుర్మార్గుడిగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకు చిరంజీవి దుర్మార్గుడు? ఎందుకంటే ఎవరిని లెక్క చేయలేదు, తనకి ఎదిగే క్రమంలో ఏ ఒక్కడిని కూడా పట్టించుకోలేదు, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా అన్నిటినీ ఎదురొడ్డి నిలబడ్డాడు కాబట్టి చిరంజీవి అంటే కడుపు మంట. ఈ రోజు నుంచి కాదు, ఏనాడు నుంచో ఈ చిరంజీవి మీద కడుపు మంటతో రకరకాల విష ప్రయత్నాలు చేశారు. ముఖ్యంగా ఏంటంటే మరి జర్నలిస్టులకు కనిపించదేమో మోసం చేసేటటువంటి రాజకీయ నాయకుల గురించి. చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు, నేను అందరూ అనను, దోచుకు తిన్నారు, లక్షల కోట్లు వెనకేసుకున్నారు, కబ్జా రాజకీయాలు చేస్తున్నారు, కుట్ర రాజకీయాలు చేస్తూ ఉన్నారు, దుర్మార్గపు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడాలంటే వణుకు. చిరంజీవి గురించి మాట్లాడదామా? Soft target. మనిషిడు మంచి మనిషి కదా, ఏమనడు కదా, స్ట్రైక్స్ వేయించడు కదా, తమ వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారని చెప్పేసి ఏనాడు కూడా ఎదురు తిరగడు కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉంటారన్నమాట. నేను ఒక మాట చెప్తున్నా, చిరంజీవి గారికి అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తులతో నేను మాట్లాడినప్పుడు చెప్పిన విషయం ఏంటంటే, ఒక రోజుకు ఆ ఇంటి నుంచి కొన్ని పదుల నుంచి వందల మందికి సాయం జరుగుతూ ఉంటది. మీకు తెలుసుగా, ఫిష్ వెంకట్ మొన్న చనిపోయినారు, ఆయనకి సాయం చేసాడని తెలుసా చిరంజీవి గారు? అభిమానులకి ఏదైనా జరిగితే ఎంతో కొంత వాళ్ళ దగ్గర నుంచి వెళ్తుందని తెలుసా మీకు? ఎంత డొనేట్ చేస్తాడో తెలుసా మీకు? మనకు అవి ఏమీ తెలియదు. దొరికినాడు వేసుకుందాం, చిరంజీవి రెండు పెన్షన్లు నెలకి డెబ్బై వేలు, అమ్మో చిరంజీవి చూసిన డబ్బులు అవన్నీ. మరి మొన్న తుఫాన్లు వచ్చినప్పుడు వీడియోలు చేయలేదే? చిరంజీవి డొనేట్ చేసిన, రామ్ చరణ్ డొనేట్ చేసిన, మెగా ఫ్యామిలీ డొనేట్ చేసిన, డబ్బుల గురించి మాట్లాడలేదే, ఏనాడు బయటికి చెప్పలేదే, వీడియో వరుస పెట్టి చేయలేదే. అట్లీస్ట్ నేనన్నా చేసిన, పవన్ కళ్యాణ్ గారు ఈ డొనేషన్ చేసినాడు, ప్రభాస్ గారు ఈ డొనేషన్స్ చేసినాడు, మహేష్ బాబు గారు ఈ డొనేషన్ చేసినాడు, ఇంతమందికి హార్ట్ సర్జరీలు చేయించినాడు అని చెప్పేసి నేను చెప్పిన మీ నాడు మీ నోటి నుంచి ఈ సోకాళ్ళు జర్నలిస్టులు, మేధావి ముసుగు వర్గం వేసుకున్నటువంటి జర్నలిస్టుల నోట్ల నుంచి ఈనాడు కూడా బయటకు రాలా. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై నాలుగు నుంచి నిన్న మొన్నటి వరకు దాదాపు ఇరవై ఏడు నిమిషాలకు పైగా చేసినటువంటి వీడియోలు ఉన్నాయి. నేను ఏ ఏనాడైనా మీ నోట్లోంచి వచ్చిందా? కానీ చిరంజీవి రెండు పెన్షన్లు తీసుకుంటున్నాడు. చిరంజీవి రెండు పెన్షన్లు తీసుకుంటున్నాడా? మరి ఆయన చేసే దాన ధర్మాల గురించి మాట్లాడదాం మనం, ఆయన చేసేటటువంటి సేవా కార్యక్రమాల గురించి మాట్లాడదాం. ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడైనా తుఫాన్లు వరదలు వస్తే ముందు స్పందించే కుటుంబం మెగా కుటుంబం. మిగిలిన హీరోలు స్పందించినట్టు స్పందిస్తారు. మన ఎన్టీఆర్ గారు స్పందిస్తారు, మహేష్ గారు స్పందిస్తారు, అల్లు అర్జున్ గారు స్పందిస్తారు, అల్లు అరవింద్ ఫ్యామిలీ మొత్తం స్పందిస్తూ ఉంటది. అందరూ స్పందిస్తారు, నీ కాదనట్లా. కానీ మనం గుచ్చి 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 రెండు పెన్షన్లు అవసరం అంటే ఆయనకు అవసరం లెక్క ప్రకారం, కానీ చేసినాడు కాబట్టి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏదో వస్తా ఉంటది. సరే, ఇంత మాట్లాడారు కదా మీరు, మరి ఆయన కట్టే ట్యాక్సుల గురించి మాట్లాడుకుందామా? సంవత్సరానికి పదమూడు లక్షల నుంచి పదిహేను లక్షలు సంపాదిస్తే ట్యాక్స్ స్లాబ్ రేట్ ఎంత? చిరంజీవి సినిమా చేస్తే ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కింద ఎంత పే చేస్తున్నాడు? అతనికి ఉన్నటువంటి బిజినెస్లు కావచ్చు, అతను చేసేటటువంటి వ్యాపారాలకు సంబంధించి కావచ్చు, అతను చేసేటటువంటి సినిమాలకు సంబంధించి కావచ్చు, ఎంత డొనేట్ చేస్తున్నాడు, సారీ ఎంత ట్యాక్స్ పే చేస్తున్నాడు మనం మాట్లాడుకుందామా? మన జీవితంలో ఒక్క రూపాయి కూడా మన జేబులోంచి బయటికి తీయం. కానీ చిరంజీవి మాత్రం ట్యాక్స్లు పే చేసేయాలి, చిరంజీవి మాత్రం దేశాన్ని ఉద్ధరించేయాలి. స్వశక్తితో ఎదిగినాడు, మనలాగే పుట్టినాడు, స్వ స్వశక్తితో ఎదిగినాడు, రాళ్ల దెబ్బలు తిన్నాడు, అన్ని రకాల పుకార్లు అన్నింటినీ కూడా ఎదుర్కొన్నాడు, నిలబడినాడు. ఈ రోజు కోట్లు సంపాదిస్తున్నాడు, ప్రజా ప్రభు ప్రజలకి ఎంతో కొంత తన వార ఖర్చు పెడతా ఉన్నాడు. మనం ఆ ఖర్చుల గురించి మాట్లాడొద్దు. ఓ చిరంజీవి నువ్వు డెబ్బై వేలు తీసుకుంటున్నావు, ఏం చేస్తున్నావు? ఎంజాయ్ చేస్తున్నావు ట్రిప్పులు, ఎక్కడికి ఫారిన్ కంట్రీస్ వెళ్ళి, అది సంగతి. ఇక ఉదయ్ కిరణ్ టాపిక్ ఈ మధ్యకాలంలో మరోసారి బాగా వైరల్ చేస్తా ఉన్నారు. వాళ్ళ సిస్టర్ చెప్పినా ఎవరు చెప్పినా సరే చిరంజీవి గారిని టార్గెట్ చేయాలంటే ఉదయ్ కిరణ్, బర్త్డే వచ్చినా డెత్ డే వచ్చినా ఉదయ్ కిరణ్. ఈ వీటి మీద ఖండించడానికి ఏ రోజు కూడా ఈ మహా సోకాళ్ళు జర్నలిస్టులు, ఈ మహాతలులు ఎవరు కూడా రెస్పాండ్ కారన్నమాట. ఎందుకు రెస్పాండ్ కారు? చిరంజీవి వ్యక్తిత్వాన్ని మనం బద్నాం చేయాలా, చిరంజీవి గొప్పతనాన్ని మనం చెప్పకూడదు. వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి చెప్పినా ఎప్పుడో రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆ టైంలో వాళ్ళకి ఎంగేజ్మెంట్ అయితే పోతే పది సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకుంటే అతను ఈ రోజుకి కూడా మనం అదే మెగా ఫ్యామిలీకి గుడ్డ కాల్చి ముఖం మీద వెయ్యాల, వాళ్ళు దాన్ని ఆ మసిని తుడుచుకుంటా ఉండాలి, అంతేగా. వాళ్ళు చేసే మంచిని చెప్పం, వాళ్ళు చేసినటువంటి గొప్ప పనులను చెప్పం, వాళ్ళు ఈ రోజుకి ప్రజలకు చేసే సేవని చెప్పం. సరే, కళ్ళు అమ్ముకున్నాడు, రక్తం అమ్ముకున్నాడు అని ప్రచారాలు చేసినారు కదా. ప్రచారం చేసినాడు ఈ రోజు ఎవరి దగ్గరికి వెళ్ళినాడు? అదే చిరంజీవి గారి దగ్గరికి పోయినాడు. అదేమంటే రక్తాలు, ఈ రోజు రక్తానికి సంబంధించి కళ్ళకి సంబంధించి ఆయన రన్ చేస్తున్నటువంటి ఏదైతే I banks ఏవైతే ఉన్నాయో, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం మాట్లాడదాం. కానీ మనం అవి చెప్పం, చెప్పలేము, ఎందుకంటే మనకు మనసు రాదు. మనకి ఎందుకంటే చిరంజీవి అంటే కోపం. ఇక నెపోటిజం, చిరంజీవిని టార్గెట్ చేయాలంటే నెపోటిజం. ఆయన కొడుకుని తీసుకొచ్చేసినాడనో, ఆయన మేనల్లుని తీసుకొచ్చేసినాడనో, లేదంటే ఆయన తమ్ముళ్ళని తీసుకొచ్చినాడో అదొక దారుణమైన ఏడుపు. ఆ లెక్కేసుకుంటే విజయ్ దేవరకొండ ఎవరు, నాని ఎవరు, రవితేజ ఎవరు, ఇలా వచ్చే ఇండివిజువల్ పర్సన్స్ ఇప్పుడు ఉన్నటువంటి ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, మనం వీటి గురించి మాట్లాడం. ఇలా ఒకటి కాదు రెండు కాదండి, చిరంజీవి గారిని టార్గెట్ చేయడానికి వీళ్ళు ఎంచుకునేటటువంటి మార్గాలు అనేకం అన్నమాట. చెప్పినా కదా, ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్నాడంట ఒక అరవై వేల రూపాయలు. మరి అది ఆయన ఏ ఏమో ఆయన ఉట్టి పుణ్యానికి ట్యాక్స్ కడతాడు, వాటిని ఆయన నెలకే ఎన్ని కోట్లు కడతా ఉంటాడు. అలాంటి వ్యక్తికి అరవై వేలు వచ్చి జేబులో పడ్డాయి అనమాట. ఈ పెన్షన్ల రూపంలో, లేదంటే ఉదయ కిరణ్ రూపంలో, నెపోటిజం రూపంలో, రక్తం కళ్ళు అమ్ముకున్నాడన్న రూపంలో, ఇలా వ్యక్తిని టార్గెట్ చేసి జీవితాంతం ఆయన మీద ఏడుస్తూనే ఉంటాడు, ఏడుస్తానే ఉంటారు, ఆయన ఎదుగుతానే ఉంటాడు. కాబట్టి బేసిక్గా అంటూ ఉంటారు, మీ ఏడుపే మా ఎదుగుదల అని. అది చిరంజీవి గారికి పర్ఫెక్ట్గా సూట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలాంటి సోకాళ్ళు మేధావి జర్నలిజు జర్నలిస్టులు జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు వచ్చి ఎంత ఏడుపు ఏడ్చినా సరే చిరంజీవి గారి వెంట్రుకు కూడా ఉండదు. అది సంగతి.